మన్మధుడు సినిమాలో తన అందంతో మనందరినీ మెప్పించిన నటి అంశు అంబానీ. తను తన ఫ్యామిలీతో ఇప్పుడు లండన్లో ఉన్నారు. One of the South Indian famous actress అయిన సిమ్రాన్కి ముగ్గురు పిల్లలు, ఇద్దరు కూతుర్లు, ఒక కొడుకు. మోస్ట్ బ్యూటిఫుల్ యాక్ట్రెస్ ఖుష్బు గారికి ఇద్దరు కూతుర్లు. సరిలేరు నీకెవ్వరు మూవీతో రీ ఎంట్రీ ఇచ్చిన నటి సంగీతకి ఒక కూతురు ఉంది. లేడీ సూపర్ స్టార్ అయిన విజయశాంతి గారు పెళ్లి తర్వాత తమకు పిల్లలు వద్దనే నిర్ణయాన్ని తీసుకున్నారు. నటి జయసుధ గారికి ఇద్దరు కొడుకులు ఉన్నారు. నటి రాధిక గారికి ఒక కూతురు, ఒక కొడుకు ఉన్నారు. తన కూతురికి వివాహం జరిగింది. తనకు మనమడు, మనవరాలు కూడా ఉన్నారు. నటి నగ్మా గారు వివాహం చేసుకోలేదు. నటి రంభ గారికి ముగ్గురు పిల్లలు, ఇద్దరు కూతుర్లు, ఒక కొడుకు. నటి రాధా గారికి ముగ్గురు పిల్లలు, ఇద్దరు కూతుర్లు, ఒక కొడుకు. తన కూతురికి ఇటీవలే వివాహం జరిగింది. నటి సోనాలి బెంద్రే గారికి ఒక కొడుకు. నటి జమున గారికి ఒక కొడుకు, ఒక కూతురు ఉన్నారు. తనకి మనవడు, మనవరాళ్ళు కూడా ఉన్నారు. భానుప్రియ గారికి ఒక కూతురు ఉంది. నటి రజనీ గారికి ముగ్గురు పిల్లలు, ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. విజయలక్ష్మి గారికి ఒక కొడుకు ఉన్నాడు. నటి మధుమితకి ఇద్దరు పిల్లలు. నటి మీనా గారికి ఒక కూతురు ఉంది. నటి రోజా గారికి ఇద్దరు పిల్లలు, ఒక కొడుకు, ఒక కూతురు. నటి రమ్యకృష్ణ గారికి ఒక కొడుకు ఉన్నాడు. హీరోయిన్ స్నేహకి ఇద్దరు పిల్లలు, ఒక కొడుకు, ఒక కూతురు. నటి లయ గారికి ఇద్దరు పిల్లలు, ఒక కొడుకు, ఒక కూతురు. నటి టబ్బు గారికి వివాహం జరగలేదు. నటి మీరా జాస్మిన్కి ఒక కూతురు ఉంది. హీరోయిన్ జెనీలియాకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. నటి ఇలియానాకి ఒక కొడుకు ఉన్నాడు. రజనీకాంత్ గారితో లింగా సినిమాలో నటించిన సోనాక్షి సిన్హా గారికి ఇటీవల వివాహం జరిగింది. హీరో వెంకటేష్ గారితో నటించిన బాలీవుడ్ యాక్ట్రెస్ కత్రినా కైఫ్కి బాలీవుడ్ యాక్టర్ విక్కీ కౌశల్తో వివాహం జరిగింది. నటి షావుకార్ జానకి గారికి ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. నటి వాణి విశ్వనాథ్ గారికి ఇద్దరు పిల్లలు, ఒక కొడుకు, ఒక కూతురు. నటి అంజలి జావేరి గారు ఫారెన్లో సెటిల్ అయ్యారు. నటి శాంభవి గారికి ఒక కూతురు ఉంది. నటి భూమిక గారికి ఒక కొడుకు ఉన్నాడు. నటి రీమా సేన్ గారికి ఇద్దరు పిల్లలు, ఒక కొడుకు, ఒక కూతురు. ఉదయ్ కిరణ్తో నటించిన నటి అనితా హసనందినికి ఒక కొడుకు ఉన్నాడు. నటి శ్రియా శరణ్కి ఒక కూతురు ఉంది. నటి రక్షితకి ఒక బాబు ఉన్నాడు. నటి శారదాకి ఇద్దరు పిల్లలు. నటి జ్యోతికకి ఇద్దరు పిల్లలు, ఒక కొడుకు, ఒక కూతురు. హీరోయిన్ నయనతారకి ఇద్దరు పిల్లలు.
హీరోయిన్ అసిన్కి ఒక కూతురు. హీరోయిన్ ప్రీతి జింటాకి ఒక కూతురు, ఒక కొడుకు ఉన్నారు. నటి డిస్కో శాంతి గారికి ఇద్దరు పిల్లలు. నటి జయప్రదకి ఇద్దరు కొడుకులు ఉన్నారు. నమ్రత శిరోద్కర్ గారికి ఇద్దరు పిల్లలు, ఒక కొడుకు, ఒక కూతురు. అమల అక్కినేని గారికి ఒక కొడుకు ఉన్నాడు. నటి కాజల్కి ఒక కొడుకు ఉన్నాడు.